అన్న ఫ్లాష్ ఫ్లాష్ పిలువు ఒకసారి bro.
Sir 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 sir
అంత పైకి లేపితే ఎట్లా వస్తుంది?
అందరు శుభాకాంక్షలు, ధన్యవాదాలు, అభినందనలు. ఇంకా ఐదారు పనులు ఉన్నాయి. సబ్స్టేషన్ శాంక్షన్ అయింది నాకు ఇప్పుడు వన్ థర్టీ త్రీ కే శాంక్షన్. మీకు నేను వాట్సాప్ కూడా ల్యాండ్ ఐడెంటిఫై ఆడ పెద్ద ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు లాగా అది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఆరు ఎకరాలు లాగా ఉంది సబ్స్టేషన్. దాంట్లో చేయొచ్చు, వేరే ల్యాండ్ అవసరం లేదు. ఇదే మెయిన్ రోడ్ మీద బ్యూటిఫుల్ ల్యాండ్, బ్యూటిఫుల్ ల్యాండ్. ఇదే మెయిన్ రోడ్ మీద. హాస్పిటల్ కూడా ఫుల్ ల్యాండ్ ఉంది. హాస్పిటల్ అన్ననే హాస్పిటల్కి జాగా అవసరం లేదు. కోర్టు కొరకే ఒకటి అడిగినాను. కోర్టు ఏమో MRS allot చేసారు.
M R O office.
అది అది కొంత దాని కూడా ప్రాసెస్ చేసి ఇమ్మీడియట్గా అది కోర్టు కూడా ఒకటి వస్తుంది సబ్ చిన్న
సెల్ ఫోన్ కొంచెం వెనక తీసుకోరాదు.
మా వాళ్ళు లోకల్ వస్తే మాకు ఇది నువ్వు రాయి, నువ్వే నేను నేనేం చెప్తా.
లైట్లు ఉన్నా కానీ కవర్ చేద్దాం.
నేను మళ్ళా
వెనక తీసుకోవాలి ఒక్కసారి లైట్లు అవి తీసుకో
నీకు మంచిగా అనిపిస్తే ఎలకతుర్తి వాసుగా దాని గురించి చెప్పు.
అన్న.
నేను దీని నేను చెప్పేదే ఉంటుంది.
అన్న.
రెండు
అది లేకుంటే అందరినీ తీసుకుంటారు. మళ్ళీ బయట లేకుండా తీసుకుంటే అందరు తీసుకుంటారు కదా.
ఓకే.
కుడా పరిధిలో ఉన్నటువంటి ఎల్కతుర్తి జంక్షన్ను కుడా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ జంక్షన్ను దాదాపు ఐదు కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఎల్కతుర్తికి సంబంధించి గతంలో ఇచ్చిన హామీల ప్రకారంగా ఆసుపత్రిని అప్గ్రేడేషన్ కావచ్చు, లేదా one thirty two K V substation కావచ్చు, దాంతోపాటు మేడిపల్లి రోడ్డుకు సంబంధించి ఇష్యూ, ఈ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు హామీ ఇచ్చడం, కోర్టు ఏర్పాటు, ఇతరత్ర ఇవన్నీ కూడా తొందరలోనే అనుమతులు పొందబడి ఉన్నాయి. ఆ పనులు కూడా ఏదైతే జంక్షన్ ఒక పెద్దగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ జంక్షన్ లాగా అయిందో మిగతా అన్ని పనులు కూడా చేయడంతో పాటుగా ఏ ఎల్కతుర్తి జంక్షన్కే పరిమితం కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక రోడ్లు ఇతరత్ర కార్యక్రమం తీసుకొని వస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం వాస్తవంగా ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ స్థల సేకరణ, తాత్కాలిక తరగతుల గదులు నడవడానికి, అదేవిధంగా భవన అందుకే సంబంధించిన స్థల సేకరణ జరిగినప్పటికీ కూడా బాసర త్రిపుల్ IT branch ఈ సంవత్సరం రాలేకపోయింది. వచ్చే సంవత్సరం తప్పకుండా తీసుకొస్తామనేటువంటి విధంగా చర్యలు హామీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వంగరకు సంబంధించి కూడా ఒక నవోదయ విద్యాలయానికి స్థల ఎంపిక జరిగింది. వంగరలో కూడా నవోదయ విద్యాలయం తెలంగాణ రాష్ట్రం నుంచి నెంబర్ వన్ ప్రతిపాదనగా కేంద్ర మంత్రి దగ్గర ఉంది. దాన్ని కూడా వీలైనంత తొందరలో తీసుకొని రావడం జరుగుతుంది. హుస్నాబాద్ కేంద్రంగా శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి, క్లాసులు నడుస్తూ ఉన్నాయి. అక్కడ కూడా అద్భుతంగా ఐదు కోర్సులతోటి క్లాసులు స్టార్ట్ అయినాయి. కోహెడలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా జరుగుతూ ఉంది. మిగతా అన్ని రకాల విద్యా వైద్యానికి సంబంధించి కూడా నూట యాభై పడకలు టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్గా హుస్నాబాద్ చేసుకొని పీజీ కోర్సులకు కూడా గౌరవ వైద్య శాఖ మంత్రి శాంక్షన్ చేస్తారు ఒక యాభై సీట్లు. సో ఈ ప్రాంతంలో హెల్త్ ప్రకారంగా కూడా ఎంబీబీఎస్ లేకున్నప్పటికీ కూడా గవర్నమెంట్ నామ్స్లో పీజీ సీట్స్కు అలో చేస్తూ ఉన్నారు కాబట్టి అటువంటి కూడా హుస్నాబాద్ కేంద్రంగా ప్రారంభం కాబోతోంది. ఇక్కడ ఎల్కతుర్తికి సంబంధించి కూడా మరి కాలువల ద్వారా గౌరవేలికి సంబంధించింది భీమదేవరపల్లి కావచ్చు, ఇక్కడ దేవాదులకు సంబంధించినవి కూడా, అదేవిధంగా శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి ఇతరత్ర పనులన్నీ కూడా చేసి రైతులకు కూడా అన్ని రకాల సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
డిసెంబర్ వరకు
ఆరాధన.